Mana vuri bandi మనం వచ్చేసేది ఇక్కడనే ఉన్నాం. మన బండి వరకు అయితే ఇప్పుడైతే టైర్లు అయితే ఇప్పేసారు. అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇప్పి ఇప్పేసారు. హౌసింగ్ డమ్మి ఆడ ఇక్కడైతే ఫోటో
ఏం చేద్దామంటావు మరి?
అయితే కొడతారంట, మనకు అప్సర్సింగ్ చేస్తారంట. ఆ మెకానిక్ అయితే వచ్చి చెప్పిండు, ఆ టైర్లు ఇప్పి అంటే ఇప్పించిన. ఇప్పుడైతే అక్కడ వేసి టైర్లు అయినాయి, అక్కడ చూపిస్తా మీకు. మన గాలి షాప్ కాడ అయితే ఆ ఫోటో కొట్టించుకో కొట్టించి మళ్ళీ ఇక్కడైతే కొట్టి ఈడ తీసుకొస్తారు. ఆ జాకీ కూడా అలా పెడతారు. అలా టైర్లు ఇలా తీసుకుపోతారు, అలా ఎక్కిస్తారు. జాకీలు అయితే అలా పెట్టేసారు. నేను ఆ సీట్లు అని చెప్పిన కదా, సీట్లు మొత్తం చినిగిపోయి ఉన్నాయి కదా, డ్రైవర్ సీటు అది ఇసుక లారీలకు వస్తాయి కదా, మొత్తం అట్లా అయితే కొట్టిపిస్తున్నాం. ఈ నేను ఇట్లా
అవునా, నిజమా?
కినర్ సైడ్ అయితే కినర్ సైడ్ మాకు నా సైడ్ ఉన్నాయి కదా రెండు సీట్లు, ఆ రెండు సీట్లు కూడా చినిగిపోయినాయి ఇంతకుముందు అయితే. అట్లా టేప్ వేసి పెట్టినాం, అది కూడా కొట్టిస్తానికి ఆయన పోయి ఆయన చెప్పొచ్చిన, ఇది వచ్చి ఇప్పుకపోతారంట.
అయిందా? బాగైందా?
సాయంత్రం వరకు ఇస్తాడు, చూడాలి. మనకు సెకండ్ ఫ్రంట్ అయితే బటన్కి అయితే ఇచ్చినాం, ఆ బటన్ టైర్లు కూడా మధ్యాహ్నం వరకు అయితే వస్తాయంట. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. ముందే అయితే మన వీడియోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి వెళ్దాం పదండి. ఇవే టైర్లు ఇక్కడైతే వేసారు లైన్గా. అయితే ఇప్పుడు గాలి అయితే తీస్తారు, గాలి పోతుంది. పంక్చర్ షాప్ అయితే ఇదే చిన్నది. మన బండి అయితే అలానే ఉంది. ఇవి అయితే అన్నీ కొట్టాను, పౌడర్ అయితే కొట్టేయను. ఈ రెండు టైర్లు అయితే వద్దన్నాం, ఎందుకంటే ఇది మొన్ననే కొత్త టైర్లు, ఇవి మొన్ననే తీసుకొచ్చి చేసినాం అయితే, అందుకే మొన్ననే కొట్టించిన మన పౌడర్ కూడా. అందుకే ఈ రెండు అయితే ఆపేసిన. అటు పోయేసరికి నేనైతే గాలి తీసిర్రు ఇల్లు మొత్తం, మళ్ళీ గాలి ఎక్కేయాలి మరి చెప్తే సరే అన్నారు. చూద్దాం. అలా లేదు ఇటు వెళ్ళిపోయారుగా షాపు. మనకు పక్కన అది ఫిల్టర్ వాటర్ ప్లాంట్ అది. ఆ కాక మన సైడే తుంగతుర్తి అంట, మా ఊరు పక్కన తుంగతుర్తి. ఆయనకు నెలకు పదిహేను వేలు జీతం ఇస్తారంట.
డబ్బులు వచ్చినాయి, అండగా చేసుకోను.
తిండి మొత్తం ఆయన అలానే తిని అలానే పండుకుంటాడంట. వాటర్ అయితే పడుతుండు. మనకు వాటర్తోనైతే డోకలేదు. ఫోటో కొట్టేటప్పుడు అయితే మళ్ళీ ఒకసారి వీడియో తీస్తా కదా. ఈ బండి అయితే ఇక్కడనే ట్రాన్స్పోర్ట్, ఇది ఆటోనగర్ దాటినాక రామసుని సైడ్ ఉంటుంది ట్రాన్స్పోర్ట్ అయితే. ఇక్కడైతే మనకు గోదావరి సైడ్ తిరుగుతాయి బండ్లు అయితే. బండి ఎట్లా పోయింది చూడండి ఒకసారి, యాక్సిడెంట్ మొత్తం క్యాబిన్ మొత్తం నచ్చ నచ్చ అయిపోయింది. మంచిగా కావాలంటే ఇక్కడ ఆటోనగర్లోనే చేస్తారు. చాలా మంది ఉండే నిన్న మొన్న ఇక్కడైతే యాక్సిడెంట్ అయిన బండ్లు. ఇది ఒకటే అవుతుంది ఇలా. ఇది క్యాబిన్ వర్క్ ఎప్పుడైతే ఏమో తెలియదు. అంటే పక్కన ఇక్కడనే చేస్తారు క్యాబిన్ వర్క్, అది యాప్ చెట్టు కనిపిస్తుంది కదా అక్కడ, అక్కడైతే చేస్తారు. అక్కడ బండ్లు తయారవుతున్నాయి కొత్త బండ్లు అయితే. అప్పుడప్పుడు నిద్ర వస్తే ఇట్లా అవుతాయి, రన్నింగ్లో నిద్ర వచ్చి బండి తోలితే ఇట్లా యాక్సిడెంట్ ఇట్లా అవుతాయి. నిద్ర
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వచ్చినప్పుడు సైడ్కి ఆపుకుంటే సేఫ్ ఉంటుంది. బాయ్. చూడండి ఇక్కడ క్యాబిన్ వర్క్ అయితే జరుగుతుంది. కొత్త బండ్ల కన్నా ఏ బండ్ల కన్నా ఇక్కడనే చేస్తారు క్యాబిన్ వర్క్, బాడీ వర్క్లు అయితే. ఇక్కడ అన్న అన్న వాళ్ళు అయితే చేస్తున్నారు. ఫోటో అయితే కొట్టి కొట్టిరు, ట్యూబ్కి అయితే కొట్టి అయితే ఎక్కిస్తున్నారు ఆల్రెడీ. ఈ రెండుకి అయితే అయిపోయింది, రెండింటికి అయితే ఆ గాలి అయితే ఇచ్చి పెడుతున్నా అక్కడైతే. ఇక పక్కన అయితే ఉన్నాయి, అవి కూడా ఫోటో కొట్టి ఎక్కియాలి. ఈ బ్రో అయితే వీడియో తీయకు బ్రో అంటుండు, వీడియో నక్కో అంటుండు,
అంటే అది
సిగ్గుపడుతుండు బ్రో. ఈయన తీయ అంటున్నా, ఆయన అవతలైనా వద్దా అంటుండు, అందుకే కిందికి తలకేసిండు. అట్లా అన్నీ అట్లా అట్లనే వేసుకుంటూ వెళ్ళిపోవాలి. వరుసగా ఉన్నాయి కదా మనకి యూట్యూబ్లో అయితే. కుట్టించేది ఈ డ్రైవర్ సీటు ఇట్లా వస్తుందంట, దీని లెక్క ఈ టాటా బండిదంట. మనకి ఇప్పుడు వచ్చేసి అయితే ఇట్లా వస్తుంది ఈ సీట్కి అయితే. అన్న అయితే అప్పుడే క్లాత్ కట్ చేస్తున్నాడు. సో ఇక్కడనే సీట్లు కుడతారట మొత్తం. అన్న నెంబరు మన పక్కన ఉంది షాప్, సీట్ల షాపు. ముందు అడ్వాన్స్ చేయాలి, అడ్వాన్స్ ఇవ్వద్దు, ఎందుకంటే డబ్బులు వేసుకొని పని చేయరు, ఇవ్వకుండా చేయించుకోవాలి పనులు. ఆయన డబ్బులు కుడతానికి డబ్బులు బాగానే అయిపోయిండు. ఆల్రెడీ డ్రమ్స్ అయితే ఉడబీకేసారు, అప్సర్సింగ్ చేస్తున్నారు. ఇక ఇవన్నీ మళ్ళీ గ్రీస్ పెడతారు, మంచిగా ఉన్నాయో లేదో చూస్తారు, చూసి అన్నీ మళ్ళీ చేస్తారు. అటు సైడ్ అటు సైడ్ అవుతుంది, ఇటు సైడ్ ఇటు సైడ్ అవుతుంది పని అయితే, ఇటు సైడ్ అవుతుంది పని అయితే. ఈయన అంకులు ఓనర్, ఈయన తోపంట మేస్త్రి పని వర్కులు అయితే.
మండుతున్నట్టుంది.
అది వస్తలేదని సెట్ సెట్కి మొత్తం ఉడబీకారు. మొత్తానికి అయితే ఇది ఓన్లీ సపరేట్గా రావాలి, అదైతే రాలేదు. దానికోసం అయితే చూస్తారు. వాళ్ళకి ఏమైందంటే నైట్ వర్షం వచ్చింది, మొత్తం బురదలు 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 ఉంది మొత్తం. ఇక డీజిల్ వేసి కడుగుతారు మంచిగా నీట్గా. చూడండి ఎట్లా కడుతున్నాయి ఆయన. మొత్తం గిరీస్ రేకు కట్టి మళ్ళీ కొత్తగా కొత్త తెచ్చి గిరీస్ పెడతారు మంచిగా. మళ్ళీ ఇట్లా మంచిగా క్లీన్ చేయాలి మొత్తం. ఈ పాత గ్రీస్ మొత్తం ఇలా డబ్బాలలో వేసుకుంటారు. మళ్ళీ ఇది ఏం పెట్టరు, కొత్తది పెడతారంట మళ్ళీ.
పౌడర్ అయిపోయినాయి, తెచ్చిర్రు. మళ్ళీ పని అయిపోయినాక టైర్లు ఎక్కిస్తారు. తర్వాత మళ్ళీ ఫస్ట్ ఫ్రంట్ ఇప్పి మళ్ళీ ఈ పౌడర్ కూడా కొడతారు. ఇక వెల్డింగ్ అనేది రాలే ఇంకా, వెల్డింగ్ అయినతోనే మాట్లాడుతారు. పని మంచిగా చేస్తుంది బ్రో అయితే, మొత్తం ఫుల్ పర్ఫెక్ట్ అంట. మనకు రోజుకి పదిహేను వందలు ఎనిమిది వందలు ఇస్తారంట జీతం.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అంటే రోజు లేకుండా నెల లేకుండా అంటే వీళ్ళకు వచ్చేసింది ఆల్రెడీ. మనకు ఇస్తా ఇంతకుముందు సామాన్ కోసం వెయిటింగ్. ఆల్రెడీ మనకు గ్రీస్ బకెట్ కూడా వచ్చింది. ఈ క్లాతులు మన తుడుచడానికి ఇవన్నీ వచ్చినాయి. సామాన్లు లోపల వచ్చి వచ్చినాయి, కావాల్సినవి అయితే వచ్చినాయి. ఎక్కిస్తాడు. ఆ డీజిల్తో అయితే మొత్తం తుడుస్తుంది మంచిగా నీట్గా. వాళ్ళకి తెలుగు వస్తలేదు, మొత్తం హిందీ లేకుండా తుడుస్తుంది మంచిగా నీట్గా. మంచిగా అనిపించింది పని అయితే. డైలీ ఎనిమిది వందలు అంట. ఇంతకుముందు వెయ్యి రూపాయలు పదిహేను వందలు అనుకున్నా కానీ ఇంకా అదంటే అడిగిన పెళ్ళి కాలేదంట, ఇంకా సింగిల్ అంట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేనే.
చెప్తుండు. ప్యాకెట్లు వచ్చేసి అయితే మూడు ప్యాకెట్లు అయితే ఇచ్చారు. అన్ని వర్క్లు అయితే అవుతున్నాయి. వెల్డింగ్ వర్క్ అయితే అవుతుంది ఇక్కడ. మరగ రేక్ అయితే పెడతారు. అన్ని పనులు అవుతున్నాయి. ఇక్కడైతే లైట్ లైన్ ఇప్పాలి, ఇప్పి కొత్త లైట్లు వేయాలంట. చూద్దాం. మనకు టైర్లు ఇప్ప పని, అప్ సర్వీసింగ్, వెల్డింగ్ పని, ఎలక్ట్రీషియన్ పని అన్నీ అవుతున్నాయి. ఈ లైట్ లైన్ ఇప్పాలి. ఇప్పుడు రివర్స్ హారన్ అయితే ఫిట్ చేసినాం కింద అయితే. ఫిట్ చేసి అయితే ఇప్పుడు లైట్లు కూడా పీకాలి. ఇంతకుముందు మనకు లైట్లు ఉన్నాయి కదా, ఎల్ఈడి లైట్లు, అవి పవర్ తగ్గిందని అవి తీసేసినాం. అవి సరిగ్గా వస్తలేవు, అందుకే కొత్త చేసినాం రెండు రెండు సైడ్ అయితే. మనకు సీట్లు కూడా కుట్టేసిండు ఆల్రెడీ అయితే, సీట్లు కూడా ఇచ్చిపోయిండు. ఆయనకు పేమెంట్ కూడా చేసేసినాం, పదిహేను వందలు అంట. డ్రైవర్ సీట్ కూడా కుట్టేసిండు, మంచిగా వచ్చింది అది. అప్ సర్వీసింగ్ అయితే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ ఫ్రంట్ ఒకటి ఉంది, అటు సైడ్ అయితే అయిపోతుంది, కానీ ఇటు సైడ్ ఉంది. ఇటు సైడ్ కూడా చేస్తే మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోతుంది ఇక.
క్లాప్స్ బా.
మనకైతే పార్కింగ్ లైట్లు ఉంటాయి కదా సైడ్ ఏమంటే, ఆ సైడ్ ఏమంటే లైట్లు ఒకసారి రెండు మూడు లైట్లు ఉన్నాయి సైడ్ సైడ్కి, అటు సైడ్ ఇటు సైడ్. అందుకే ఇప్పుడు వెల్డింగ్తో ఇంకో పట్టి పెట్టించినాం, ఈ సైడ్ రెండు అటు సైడ్ రెండు. ఈ మనకు వాటర్ ప్రూఫ్ లైట్లు మనకు బాల్సల్లో ఏమైనా పోతే వేసుకోవడానికి అయితే తీసుకున్నాం నెక్స్ట్ అయితే. ఇప్పుడు మనకు మనకైతే రైట్ సైడ్ అయితే ఒక లైట్ అయితే ఊసిపోయింది, నేను లెఫ్ట్ సైడ్ అవుతుంది, దానికి ఒకటి తెచ్చినాం. మళ్ళీ బల్బ్ అయితే తెచ్చి మళ్ళీ దీనికి వేయాలి, కొత్తది కొనుక్కొచ్చినాం. మళ్ళీ మన డీజిల్ ట్యాంక్ కూడా లోపల జాలి ఉంటుంది కదా, ఆ జాలి కూడా పెట్టిపించిండు మా సార్ అయితే.
సేఫ్టీ. ఇటు సైడ్ కూడా పెట్టించినాం, అటు సైడ్ ఇటు సైడ్. మనకు బాడీలో వాటర్ ఉన్నాయని ఇక్కడ బాడీకి అయితే హోల్ అయితే పెట్టించినాం.
क्या करना है? कौन सा गाड़ी का
ఇప్పుడు కిందికి వాటర్ పోతున్నాయి, కిందికి ఇంతసేపు నుంచి రెండు గంటల నుంచి వాటర్ అయితే కారుతున్నాయి.
क्या करना स्टीयरिंग बॉक्स
అప్ సర్వీసింగ్ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది చేస్తుండు ఇప్పుడైతే బ్రో గర్ల్ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుకుంటే చేస్తుండు వర్క్ అయితే. మన వర్క్ కూడా దగ్గర పడ్డది, అయిపోతుంది ఇంకా వచ్చింది. అన్న అయితే పైన అయితే నేమ్ బోర్డ్కి అయితే లైట్ ఫిట్ చేస్తుండు. ఆ లైట్లు వంకర పోయినాయి కదా, ఆ బాల్ కూడా అన్న ఫిట్ చేసిండు, ఎలక్ట్రీషియన్ అన్న. అన్నతోనే చేపిస్తున్నాం వర్క్ అయితే. లైట్ అయితే ఫిట్ చేస్తుండు ఇక. ఆ నిలబడాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, చివరికి నిలబడాలట. అన్న యూట్యూబ్ అంటే ఏంటిది అని అడిగిండు. నాకు ఛానల్ ఉంది అన్న అని చెప్పిన. అవునా అన్నాడు. మరి
అవునా? నిజమా?
ఏమైందంటే నడిపిస్తున్నాం చిన్నగా అని చెప్పిన. ఇది ఫ్రెండ్స్ అయిపోయింది. టైం వచ్చి అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే ఇంజిన్ ఆయిల్ అయితే పోస్తున్నాం, బ్రో అయితే పోస్తుండు.
वो सब बात नहीं बोल के जे बोला को तो उसको बोलना कि तब बात
చూడండి చీకటి అయిపోతుంది, చీకటి అవుతుంది. మన బండి మొత్తం ఆగమాగం ఉంది, వేడి కాటుక ఉంది. ఇది ఫ్రెండ్స్ మొత్తం దుమ్ము దుమ్ము ఉంది. కింద మనకు రెండు గ్యాసులు ఉంటాయి బండ్లు అయితే.
तो ये डर से हैदराबाद ना रहे ना।
రెండు గ్యాసులు ఎందుకంటే అది ఫస్ట్ పోయినాం, అది కంపెనీలలో ఊక తీపిస్తారని మళ్ళీ పోయినాం. ఇది ఇవన్నీ కింద అయితే పెట్టేసుకున్నాం. మళ్ళీ ఇది ఇంజన్ ఆయిల్ పోస్తున్నాం, అన్నీ తీసినాం. ఇప్పుడు అంతా అయిపోయింది, పోసిండు కథం. మళ్ళీ బానెట్ అన్నీ వేసుకొని అయితే మళ్ళీ అన్నీ పెట్టేసుకోవాలి బండి మొత్తం ఊకొని అయితే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్. ఇది మనకు ముందు బండి అయితే అది ఏదో గ్యాస్ వెల్డింగ్ అవుతున్నట్టుంది. పని మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనుకుంటా దాదాపు. చెప్తాం మళ్ళీ. పొద్దున అయితే షెడ్ల నుంచి అయితే బయటికి వెళ్ళాం. ఇక్కడైతే విలాల్మెంట్ చేపిస్తున్నాం. షెడ్ల నుంచి బయటికి వెళ్ళంగానే రోడ్డు మీద డబల్ రోడ్ ఉంటుంది మనకు ఆటోనగర్లో అయితే, దాని ముందు అవుతుంది. మనకు అప్ సర్వీసింగ్ చేసారు కదా, టైర్ టైర్లు తేడా వస్తాయి, అందుకే మనం చేపిస్తున్నాం. అక్కడైతే పెట్టింది కదా టైర్, టైర్కి అయితే. ఇక్కడ మనకు సిస్టమ్ అయితే చూపిస్తుంది ఎలా చెప్తుందని మొత్తం. వెనక లైట్లు కూడా కలెక్షన్ అయితే ఇచ్చేసిండు ఎలక్ట్రీషియన్ అయితే, మంచిగా వస్తున్నాయి లైట్లు అయితే. నేను నైట్ కూడా చూపిస్తాయి. మొత్తం కలరింగ్ కొట్టిండు. మనకు వీల్ క్యాప్స్ వస్తాయి కదా, దానిలోకైతే స్ప్రేతోనైతే కలర్ కొట్టిన పొద్దు పొద్దున. మనకైతే బటన్ టైర్లు అని చెప్పినా కదా, బటన్ టైర్లు అయితే నైట్ అయితే వచ్చేసినాయి. ఇవి పదివేలు అంట
నమ్మకండి, ముందు వాడి చూడండి. మహాశక్తిశాలి.
జతకు. ఒక్క టైర్కి ఐదు వేలు, ఈ రెండు కలిసి ఐదు పదివేలు చేస్తున్నాడు. ఒక్కడు ఉన్నాడు బ్రో అయితే.
దాని కింద అయితే జాకెలు అయితే కుడుతుండు. మనం కరెక్ట్గా చూసుకొని ఆ మిషన్తో టైట్ చేస్తాడు, లూజ్ చేస్తాడు, అన్నీ చూసుకుంటాడు ఆయన సిస్టంలో అయితే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. వర్ష వర్షాలు గట్టిగా పడుతున్నాయి. టైం మనకు టైం కూడా తెలుస్తలేదు. టైం వచ్చి అయితే టెన్ అవుతుంది, ఇంకెండ కొడుతూనే కొడతలేదు. మా ఊర్లో అయితే చెరువు అలుగు పోస్తుంది, అప్పుడే దబాయించి పోతుంది. చేపలు వస్తున్నాయంట. ఇంకా అయితే రామోజీ ఫిలిం సిటీ దగ్గర అయితే గిరీసి కొట్టిస్తున్నాం. చాలా రోజులు అవుతుంది రూట్కి రాక. అప్పుడు తిరిగేది కోదాడ టు హైదరాబాదు. ఇప్పుడు ఇట్లా ఇటు సైడ్లో అయితే లేదు, మొత్తం తాండూరే. ఇక్కడైతే లోడ్ కోసం అయినాం, బస్తా లోడు ఇక్కడ అయింది కదా మన బండి వర్క్ ఆటో వల్ల. ఇక్కడికి వచ్చి అయితే గిరీష్ కొట్టిస్తున్నాం. ఇక్కడ ఇటు పోతే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, లెఫ్ట్ పోతే మనకు రామోజీ ఫిలిం సిటీ వస్తుంది, అక్కడ ముందైతే ఉంటుంది. నాకు ఎక్కువ శాతం అయితే ఇటు సైడే తిరగాలనిపిస్తుంది, ఎందుకంటే అది తాండూరు రోడ్ అయితే మొత్తం గుంటలు గుంటలు ఉంటుంది అక్కడ అయితే. అందుకే అటు సైడ్ తిరగబుద్ది కాదు మనకు. కోదాడే మొత్తం కోదాడ హైదరాబాద్ మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడైతే గిరీష్ అయితే కొడుతున్నా మా బ్రదర్ అయితే సైడ్ అయితే. ఒక ఫ్రెండ్ టిఫిన్ చేసి రావాలి ఇప్పుడైతే. మనకు లోడింగ్ కోసం, లోడింగ్ ఎప్పుడు వస్తుందేమో తెలియదు ఇక. అయితే మన బండికి అయితే లోడ్ అయితే దొరికింది చెర్లపల్లి కాడ అయితే బస్తాల లోడు మనకు తాండూరులో ఇండియన్ సిమెంట్కి అయితే దొరికింది మనకు కోరమండల్. మనకు బండి వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. మనకు ఒకటి షోరూమ్ పోయి సిస్టమ్ పెట్టియాలి, బండికి ట్యాబ్ ఉంటుంది కదా, ట్యాబ్ పెట్టియాలి. ఎందుకంటే మీటర్ బోర్డులు అయితే ఆ లైట్ అయితే వస్తున్నాయి, దాన్ని పెట్టించి మన మనకు బిల్ అయితే ఎంత అయిందో మనకు తెలియదు. సో అది బండి ఓనరే కట్టుకుండు, ఆయన బిల్ ఏందో ఏమో మనకి చెప్పలే. ఇది ఫ్రెండ్స్ పొజిషన్ అయితే. మన వీడియోస్ అయితే చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. బెల్ బెల్ అయితే ఆన్లో పెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, జై డ్రైవర్ అన్న, జై హింద్.